హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ ఉద్యమంలో భాగంగా
పోలీస్ శాఖకు సంబంధించి
హైదరాబాద్ ఫ్రీ జోన్ అని సుప్రీంకోర్టు తీర్పు ఎప్పుడు చెప్పింది? ఈ డేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ డేట్ని ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ యొక్క వీడియో. నేను చెప్పబోయే కోడ్ను ఉపయోగించి చాలా సింపుల్గా ఈ యొక్క డేట్ను గుర్తుపెట్టుకోవచ్చును. హైదరాబాద్ ఫ్రీ జోన్ అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పిన డేట్ను ఈ కోడ్ను ఉపయోగించి చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చును. కోడ్ వచ్చేసి Hyderabad free zone. Hyderabad free zone code కూడా హైదరా అంటే హైడ్రోజన్, హైడ్రోజన్ అని గుర్తుంచుకో అనుకుంటే హైడ్రోజన్ అంటే S2 అనుకోవాలి. S2 అంటే S2లో ఒక హైడ్రోజన్, హైడ్రోజన్, ఆక్సిజన్
ఉంటాయి. H2Oలో H పరమాణు సంఖ్య 1, ఆక్సిజన్ పరమాణు సంఖ్య 8.
1 + 8 = 9. ఫ్రీ అంటే 10, ఫ్రీ అంటే 10, 10 అంటే 10 నెంబర్. జోన్ అంటే 0, 0 అంటే డిజిటల్ సమ్లో 0 అన్నా 9 అన్నా ఈక్వల్ కాబట్టి 9. ఇప్పుడు డేట్ వచ్చింది 9/10/2009. హైదరాబాద్ ఫ్రీ జోన్ అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పిన రోజు 9/10/2009. మళ్ళీ ఒకసారి చూద్దాం. కోడ్ వచ్చేసి హైదరాబాద్ ఫ్రీ జోన్. హైదరా అంటే హైడ్రోజన్ అని మనం గుర్తు చేసుకోవాలి, గుర్తు రావాలి. హైడ్రోజన్ అంటే S2 అని గుర్తు రావాలి. S2 పరమాణువులో ఆక్సిజన్ యొక్క పరమాణు సంఖ్య 8, హైడ్రోజన్ పరమాణు సంఖ్య 1. 1 + 8 = 9. ఫ్రీ అంటే 10, 10 అంటే 10 నెంబర్. జోన్ అంటే 0, జో 0. డిజిటల్ సమ్లో 0 = 9 కాబట్టి 9. ఇప్పుడు డేట్ వచ్చింది చూడండి. హైదరాబాద్ ఫ్రీ జోన్ అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన రోజు 9/10/2009. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని తెలంగాణ హిస్టరీ, మూమెంట్, జాగ్రఫీ మరియు Indian history, geography, polity, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.